అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 18వ భాగం. రచయిత జానకి గారు. ఈరోజు మా అక్క పెళ్లి రోజు కదా, సర్ప్రైజ్ చేద్దామని ఇలా వచ్చేసాను. అవునా? అవునక్క, మరి కవర్లేంటి? మా అక్క బావ పెళ్లి రోజు కదా, ఈ తమ్ముడు చిరుకానుక. అంటే నా గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చావన్నమాట. అంటే అక్క, ఈ తమ్ముడికి నీ గిఫ్ట్ ఇచ్చేంత అర్హత లేదా? అర్హతల గురించి మాట్లాడుకోకూడదురా. నీ మనసుతో పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పినా నేను సంతోషపడతా. నాకు ఈ గిఫ్ట్ అవసరం లేదు. నాకు తెలుసక్క నువ్వేంటో, కానీ నువ్వు నా జీవితాన్ని నిలబెట్టావు. ఆటో నడుపుకున్న వాడిని నేను ఎవరో కూడా తెలియకుండా నీ ఫ్రెండ్కి ఫోన్ చేసి నాకు ఉద్యోగం ఇప్పించావు. ఈ రోజు నన్ను ఒక స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం నువ్వే కదా అక్క. అంటే నువ్వు నాకు గురుదక్షిణ ఇవ్వడానికి వచ్చావా తమ్ముడు? దేవతకి గురుదక్షిణ ఇచ్చేంత అర్హత నాకు ఉందంటావా అక్క? నేను దేవతని కాదు, నీలా మనిషిని. నువ్వు ఏమనుకున్నా కూడా నువ్వు మాత్రం నాకు దేవతవే అక్క, నాకెప్పుడు కూడా అని అంటాడు రాజు. బిందు, ఎవరొచ్చారు? ఏమండి, తను రాజు. అదే మీకు అప్పుడప్పుడు నేను చెప్తాను కదా ఉద్యోగం ఏమైనా చూడండి అని, అతనే. మరి బయట నిలబడి మాట్లాడిస్తున్నావేంటి? లోపలికి రమ్మని చెప్పు. అయ్యో నామతి బండ, నేను మర్చిపోయాను వాసు గారు. ఈ కవర్ చూస్తే ఏదేదో మాట్లాడేస్తున్నాను. నువ్వు లోపలికి రారా అక్క. బావగారా? అవును, నా భర్త వాసు గారు. చాలా బాగున్నారక్క. అవునా? అవునక్క, నిజంగా ఆయన తగ్గట్టే ఆయన మనసు కూడా చాలా మంచిదని ఇప్పుడే తెలిసింది. సరే కూర్చో, నేను వెళ్ళి టీ పెట్టి తీసుకొస్తాను. ఇప్పుడు ఏం వద్దులే అక్క, నేను ఇంటికి వెళ్ళాలి. అదేంటి మీ అక్కను చూడ్డానికి వచ్చి టీ కూడా తాకుండా వెళ్తావా ఏంటి? కూర్చో రాజు, మన ఇద్దరం మాట్లాడుకుందాం. బిందు, నువ్వు వెళ్ళి టీ పెట్టి తీసుకురా. తీసుకొస్తానని మీరు తనతో మాట్లాడుతూ ఉండండి, నేను మాట్లాడతానులే, నువ్వు టెన్షన్ పడకు, వెళ్ళు. చెప్పు రాజు, ఏంటి ఇంకా విశేషాలు ఏమున్నాయి? అక్క దయ వల్ల నాకు ఉద్యోగం వచ్చింది, ఇంకా త్వరలోనే నా పెళ్ళి కూడా చేసుకుందామని అనుకుంటున్నాను. అవునా, congrats. Thank you so much sir. Bindu నీకేమవుతుంది? అక్క. మరి నేను నీకేమవుతాను? బావగారు. చెప్పు మీనాక్షి. ఏముంది అన్నపూర్ణ, నా పేర 5 ఎకరాల భూమి ఉంది కదా, ఇప్పుడు అది రాసే అమ్మ అని అంటుంది నా కూతురు. అవునా? అవును, అల్లుడు గారేమో ఇప్పుడు తొందర ఏముంది రాస్తుందిలే అని అంటున్నారు. అదేదో ఇప్పుడు చనిపోతున్నట్లుగా నన్ను రాసేయమని అంటోంది, పైగా చిరాకు పెడుతోంది కూడా. అందుకే అక్కడ ఉండలేక ఇక్కడ ఉందామని వచ్చేసాను నేను. కానీ మీనాక్షి, నీకు ఆరోగ్యం సరిగ్గా ఉండడం లేదు కదా. పర్వాలేదులే అన్నపూర్ణ, ఇక్కడుంటే కనీసం మనశ్శాంతిగానైనా ఉంటాను. పైన రూమ్ కూడా అద్దెకిచ్చాను కదా, ఆ పిల్లలు కూడా చాలా మంచివారు, బాగానే ఉంటున్నారు. నేను చనిపోతే నా కూతురికి కబురు వాళ్ళు పంపిస్తారు. నా పేరున ఉన్న భూమి ఇల్లు రిజిస్టర్ చేయించి పక్కన పెడతాను, కానీ ఇప్పుడే ఇవ్వను, నేను చనిపోయాకే నువ్వే వాళ్ళకి ఇవ్వు. ఏం మాట్లాడుతున్నావు మీనాక్షి? నేను వాళ్ళకి ఇవ్వడం ఏంటి? నువ్వేంటో నాకు బాగా తెలుసు అన్నపూర్ణ, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి ఇప్పుడు ఇవ్వలేక కాదు, దానికి డబ్బు విలువ తెలియడం లేదు, మనుషుల విలువ అస్సలు తెలియడం లేదు. నా మనవడు మనవరాల పేర్ల నా ఆస్తి అంతా వాళ్ళకే రాసేస్తాను. ఒక్కతే కూతురని గారాబంగా పెంచావు. అవును, అదే నేను చేసిన తప్పైపోయింది. అల్లుడైతే చాలా మంచివాడే అన్నపూర్ణ, తనను ఒక్క మాట కూడా అనడు. అదే ఇంకా నోరు పడేసుకుంటూ ఉంటుంది మొగుడు మీద, పిల్లల మీద. తను ఉద్యోగం చేస్తుంది కానీ డబ్బులు ఎందుకు ఖర్చు పెడుతుందో తెలియదు. అసలు తనకి బాధ్యత అంటూ ఏ లేదు. ఏమైనా అంటే నా మీదే అరుస్తుంది. అందుకే నేను ఉన్నంతకాలం ప్రశాంతంగా బ్రతకాలని ఇక్కడికి వచ్చేశాను. నా కోడలు బంగారం, అందరినీ అర్థం చేసుకుంటుంది, అన్ని బాధ్యతలు చూసుకుంటుంది. ఉన్నంతలో సంసారాన్ని గుట్టుగా నేర్పుగా నెట్టుకొస్తోంది. ఆడంబరాలకు వెళ్ళదు. నేను చాలా అదృష్టవంతురాలిని. ఇంత ఆస్తి ఉన్నా నువ్వు బాధపడుతూ ఉన్నావు. ఆస్తి లేకపోయినా ఆనందంతో మేము బ్రతుకుతున్నాము. ఈ జన్మకి నాకు ఇది చాలు స్వామి అని మనసులో అనుకుంటుంది అన్నపూర్ణ. రాజు టీ తీసుకో. ఏవండి టీ తీసుకోండి. ఆ తీసుకున్నాను శ్రీమతి గారు. అక్క ఇదిగో నీకు చీర తీసుకొచ్చాను, ఎలా ఉందో చూసి చెప్తే నేను సంతోషపడతాను. తెచ్చిన గిఫ్ట్ బాగుందా బాగాలేదని ఎలా చెప్తాను? నువ్వు మనసు పెట్టి తెచ్చావు, అది బాగుంటుంది. చూడనవసరం లేదు, నాకు నచ్చుతుంది. మీరిద్దరు మాట్లాడుతూ ఉండండి బిందు, నాకు ఫోన్ వచ్చింది. సరే వెళ్ళండి, కానీ నా సంతృప్తి కోసం చూడక్క, నువ్వు ఇచ్చావు కదా. ఇదేంటి అంటే ఈరోజు మీ పెళ్లి రోజు కదా అక్క, బావ కూడా బట్టలు తీసుకొచ్చాను. ఏమీ కానీ మా కోసం ఏంటక్క ఇది? కన్నీళ్ళు ఏమీ లేదురా, నాకు ఒక మంచి తమ్ముడు దొరికినందుకు ఆనందపడుతున్నా అక్క. ఆ చెప్పు. ఇది అదేంటి? అదే మీ ఫ్రెండ్ దేవ్ సార్ ఇచ్చారు. ఆయన కూడా గిఫ్ట్ తీసుకున్నారా? అవునక్క, నేను తనని రమ్మన్నా కానీ వేరే పనుందని రాలేదు. నువ్వు తీసుకో అక్క. ఆ రోజు తను నువ్వు పిలిచే వరకు నేను ఇంటికి రాను అన్నారు, అందుకే రాలేదనుకుంటా. సరే ఇవ్వరా, చేతులు వణుకుతున్నాయి. అంటే అక్క ఆ గిఫ్ట్ నువ్వే చూడు. ఇదేంటి నక్లీసా? ఇంత కాస్ట్లీయా? తను ఏమనుకుంటున్నాడు? ఈ గిఫ్ట్ డైమండ్ నెక్లెస్ నాకెందుకు, తనకే తీసుకొని ఇచ్చేయని కోపంగా బిందు రాజుతో అంటుంది. అన్నపూర్ణ ఏంటి ఆలోచిస్తున్నావు? అదేమీ లేదు మీనాక్షి, నీ గురించి ఆలోచిస్తున్నాను. నా గురించా? అవును, ఇంత ఆస్తి ఉండా కూడా నువ్వు సంతోషంగా లేవు. అవును అన్నపూర్ణ, ఆస్తి ఉంది కానీ సంతోషం లేదు. ఈ వయసులో మనకేం కావాలి? ప్రేమగా పలకరించే వాళ్ళు, కడుపు నిండా తిండి పెట్టి మనల్ని కంటికి రెప్పలా చూసుకుంటే చాలు. జీవితాంతం పోరాడే కష్టాలతో ఎదుర్కొని ఎన్నో సమస్యలతో ఇంతవరకు వచ్చాం. ఇప్పుడు కూడా అవే బాధలు మన చుట్టుముట్టుతా ఉంటే మనసుకి బాధగా అనిపిస్తుంది కదా అన్నపూర్ణ. అవును మీనాక్షి, నువ్వు చెప్పింది కూడా నిజమే. నాకు ఆస్తి లేకపోయినా ప్రేమగా చూసుకునే కూతురుంది. అదేంటి నీకు కోడలు కదా ఉంది, మరి కూతురు అంటున్నావేంటి? తను నన్ను అంత బాగా చూసుకుంటుంది. కోడల కన్నా కూతురు అంటేనే నాకు ఇష్టం. మా ఇద్దరి కోసం తన భర్తకి దూరంగా మాతో ఉంటుంది. అప్పుడప్పుడు మాకు బాధ కలుగుతుంది, మేము ఏదోలా ఉంటాం. నువ్వు వెళ్ళమ్మా అంటే అమ్మా నాన్న అయితే ఇలాగే వదిలేసి వెళ్ళిపోతానా? మీరు కూడా నాకు అంతే కదా అత్తయ్య అని అన్నది. నిజంగా అన్నపూర్ణ, నీ కోడలు అంత మంచిదా? అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో నేను తనని చూశాను. తను ఎవరితో మాట్లాడేదే కాదు కదా. అప్పుడు గీర ఏమో ఎక్కువగా అనుకునేదాన్ని. అన్ని పనులు నువ్వే చేసుకునేదానివే కదా. తనకి పరిచయం కాకపోతే అస్సలు మాట్లాడదు మీనాక్షి. తను ఒకవేళ పరిచయం అయితే మాత్రం అస్సలు వదిలిపెట్టదు. వాళ్ళని తన సొంత మనుషులుగా చూసుకుంటుంది, భావిస్తుంది కూడా. తన పని తానే తప్ప ఎవరైనా ఏమీ అనదు. అయితే నువ్వు చాలా అదృష్టవంతురాలివేమో అన్నపూర్ణ. అక్క చెప్పు. నేను చెప్పను అక్కకే ఇలాంటివంటే ఇష్టం ఉండదని. కానీ ఆయన నేను ఇచ్చానని చెప్పు అని అన్నారు. అందుకే ప్రేమతో 10 రూపాయలు పెట్టి ఒక చాక్లెట్ కొనిచ్చి నేను హ్యాపీగా ఫీల్ అవుతా. అంతేగాని ఇంత పెద్ద కాస్ట్లీ గిఫ్ట్ నాకు అర్హతకు ఇది సరైనది కాదు అనిపిస్తుంది. పట్టుకెళ్ళి తనకిచ్చేయి. ఇంకేంటి ఆలోచిస్తున్నావు, తీసుకో. అది కాదక్క, ఇప్పుడు దేవ్ సార్ చాలా కోపంగా ఉన్నారు, తర్వాత తీసుకొని వెళ్తాను. కోపంగా ఉన్నారా? ఎందుకు, ఏం జరిగింది చెప్పు రాజు. అది అక్క అని అంటూ షాపింగ్ మాల్లో ఏం జరిగింది? సోనాలి ఎండి కూతురు అక్కడ పెద్ద గొడవ చేసింది అక్క. ఏం చెప్తున్నావో నువ్వు ఒక్క ముక్క అర్థం కావడం లేదు. అసలు అక్కడ ఏం జరిగింది అంటే అక్క అని అంటూ రాజు షాపింగ్ మాల్ ఏం జరిగిందో చెప్తుంటాడు. చూడు సోనాలి, ఆడపిల్లంటే అనుకువగా ఉండాలి, నీలా మాత్రం ఉండకూడదు. అంటే నాకు పొగరని చెప్తున్నావా? మరి కాదా? ఆ అమ్మాయిని కొట్టావు, ఆ అమ్మాయి తిరిగి నిన్ను కొడితే నువ్వేం చేస్తావు? ఎందుకంత కోపంగా చూస్తున్నావు నువ్వు? నేను చెప్పేది నిజమే కదా. ఆడవాళ్ళని చూసి నమస్కారం చేసేలా ఉండాలి తప్ప ఇలా అసహించుకునేలా ఉండకూడదు. అంటే ఇదంతా చేస్తోంది నీకోసమే, అది నీకు అర్థం కావడం లేదా దేవ్ అంటుంది సోనాలి. నువ్వు నా గురించి చేస్తే మాత్రం అస్సలొద్దు. ప్రేమంటే అవతలి వాళ్ళకి గౌరవించాలి ఉండాలి కానీ బాధపడేలా కాదు. అయినా తన అభిప్రాయం తను చెప్తోంది. నాకు ఇష్టమైతే ఇష్టమని చెప్తాను. మరి నువ్వెందుకు వచ్చి తనను కొట్టావు? నీకు ఇష్టమేంటి? నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా, ఆ విషయం నీకు తెలియదా? నువ్వు ప్రేమిస్తే నేను నిన్ను ప్రేమించాలా? నా ఇష్టంతో పని లేదా? ఆ విషయం నీకు తెలియదా? చూస్తే నువ్వు నన్ను ఇరిటేషన్ తెప్పిస్తున్నావు. అసలు నేను ఎవరనుకుంటున్నావు సోనాలి? అయితే నువ్వు సోనాలి అయితే నేనేం చెయ్యను? నీ వెంట తిరగాల? అవును, నేను ఎండి కూతుర్ని. నేను తలుచుకుంటే నువ్వు తలుచుకుంటే నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తావు అంతేనా? లేకపోతే కేసు పెట్టి జైల్లో తోసేస్తావు అంతే కదా? లేకపోతే రౌడీలు పెట్టి కొట్టిస్తావు అంతేగా? చాలకపోతే చంపించేస్తావా అంతే కదా? చెప్పు సోనాలి. దేవ్, ఇవన్నీ నేను అనలేదు, నువ్వు అనకపోయినా నీ క్యారెక్టర్ ఇదే కదా. చూడు సోనాలి, ఎదుటి వాళ్ళని కొట్టేటప్పుడు అదే దెబ్బ మనకు తగిలితే ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకో. అవతలి వాళ్ళు ఏం చెప్పాలని అనుకుంటున్నారో వినకుండా నువ్వు వచ్చి నీకు నచ్చినట్టుగా చేసుకోవడం కరెక్ట్ కాదు. తను చెప్పేది వినకుండా నువ్వు తనను కొట్టావు. తను మంచిది కాబట్టి నిన్ను అర్థం చేసుకుంది కాబట్టే తల వంచుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అదే నీలాంటిది అయితే నీ చెంప కూడా వాచిపోయేదే కదా. అంటే ఏంటి, ఈ సోనాలిని కొట్టే ధైర్యం ఉందా? నువ్వు ఇంత చెప్పినా మారవని సంగతి నాకు బాగా తెలుసు. నీలాంటి వాళ్ళతో మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకోలేను. అందరి ముందు నన్ను అవమానిస్తావా? నీ పని డాడీతో చెప్తా అని సోనాలి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి రాజు, అంత పెద్ద గొడవైందా? అవునక్క, ఆ అమ్మాయికి చాలా పొగరనుకుంటా అక్క, చాలా తిక్క తిక్కగా మాట్లాడుతుంది. అలా అని ఎందుకు అనుకుంటున్నావు? దేవు అంటే ఇష్టమేమో, ఆ ఇష్టంతో తను అలా మాట్లాడుతుంది అంతే తప్ప వేరే ఏమీ లేదులే, ఎందుకు అనుకోవడం. అంటే అక్క నీకు తప్పు అనిపించలేదా? అమ్మాయిని కొట్టడం తప్పు కానీ మీ సార్ మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమవుతోంది. నీలాంటి వాళ్ళు ఉండాలక్క. అక్కడ ఎంత గొడవ అవుతున్నా సరే అలా ఆగిపోతుందంతే. సరే అక్క, నేను ఇంటికి వెళ్తా, లేట్ అవుతోంది. మరి డైమండ్ నెక్లెస్ తర్వాత పట్టుకెళ్తానులే అక్క. సరే అయితే నేను తనతో మాట్లాడతానులే రాజు. ఒక్క నిమిషం ఆగు. ఏ అక్క, ఇప్పుడే వస్తాను. ఇదేంటక్క ఇవన్నీ పిండి వంటలు దేవుకి పట్టుకెళ్ళివ్వు, అలాగే నీకు వేరే బాక్స్లో పెడతా, నువ్వు ఇంటికి తీసుకుని వెళ్ళు. సరే అక్క, జాగ్రత్త. సరే మీనాక్షి, నేను వచ్చి చాలా టైం అవుతుంది కదా, నేను ఇక ఇంటికి వెళ్తున్నా. సరే వెళ్ళు అన్నపూర్ణ, వీలు చూసుకొని మా ఇంటికి రా, ఒక 2 రోజుల తర్వాత పని ఉంది. సరే వస్తానులే. వస్తానులే కాదు రావాలి, నా కోడలు ఏంటో నువ్వు చూడాలి కదా. నీ కోడలు బంగారం అని నువ్వే చెప్తున్నావు, ఇక నేనేంటే చూసేది? ఎవరికైనా అదృష్టం ఉండాలి, ఆ అదృష్టం నీకు ఇచ్చాడు భగవంతుడు. సరే నేను ఉంటాను మీనాక్షి, ఇప్పటికే చాలా టైం అయింది. సరే వెళ్ళు జాగ్రత్తగా అని అంటుంది మీనాక్షి. ఏంటమ్మా సోనాలి అంత కోపంగా ఉన్నావు? డాడీ దేవ్ చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు డాడీ. అంతగా ఏం చేశాడమ్మా? షాపింగ్ మాల్లో అందరి ముందు నన్ను అవమానించాడు డాడీ. దేవ్ నిన్ను అవమానించాడా? ఇంపాసిబుల్, తను ఎవరిని ఏవి అనడు, తన గురించి నాకు బాగా తెలుసు కదా. అంటే ఏంటి డాడీ, నేనే అబద్ధం చెప్తున్నానా? అది కాదురా, నువ్వేదో చేసే ఉంటావు, అందుకే తను అలా అని ఉంటాడు. ఇంతకీ నువ్వేం చేసావో అది చెప్పు, అప్పుడు తను ఏం చేశాడో నేను అడుగుతాను. ఎందుకు తలదించుకున్నావు సోనాలి, చెప్పు. అది డాడీ అడుగుతున్నాను కదా చెప్పమ్మా అని అంటే, డాడీ అక్కడ ఏం జరిగిందంటే. ఏం జరిగింది? నువ్వు కూడా నేను తప్పు చేసినట్టే అలా చూస్తావు. చూడమ్మా సోనాలి, నువ్వు తప్పు చేసావా అని నేను అనడం లేదు, అక్కడ గొడవ ఎవరి వల్ల వచ్చిందని అడుగుతున్నా. నిజంగా దేవుడిని ఇంతమందిలో అవమానిస్తే చెప్పు, ఇప్పుడే ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను, నువ్వే తనని అడుగు. వద్దులే డాడీ. ఏ ఎందుకు వద్దంటున్నావు? అంటే అది చెప్పు, నేనే తప్పు చేశాను, నేనే అభివందనాన్ని కొట్టాను, అందుకే దేవుడు నా మీద కోప్పడ్డాడు, తప్పు నాదే డాడీ అంటుంది సోనాలి. కథ ఇంకా ఉంది. మరి దేవిచ్చిన గిఫ్ట్ని బిందు తీసుకోకుండా కోప్పడింది కదా, ఆ విషయం దేవ్కి తెలిస్తే అసలు బిందు దేవుల మధ్య ఇదివరకే పరిచయం ఉందా? మరి వాసు ఏమయ్యాడు? ఎందుకు దేవ్ బిందు మెడలో తాళి కట్టాల్సి వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.